బంగారం ధర రోజురోజుకు హెచ్చుతగ్గులకు లోనవుతుంది. భారతదేశంలో మరియు విదేశాలలో ఈ రోజు బంగారం ధర తగ్గింది. అయితే వెండి ధర వరుసగా మూడవ రోజు కూడా స్థిరంగా ఉంది. భారతదేశంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రోజు ఆరు వందల అరవై రూపాయలు తగ్గి తొంభై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందలు తగ్గి తొంభై వేలకు చేరింది. Hyderabad మరియు Vijayawada లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల వంద రూపాయలు మరియు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఒక కిలో వెండి ధర లక్ష పదిహేడు వేలుగా ఉంది. ఇతర భారతీయ నగరాలలో స్థానిక పన్నులు మరియు డిమాండ్ కారణంగా ధరలో కొంత వ్యత్యాసం కనిపిస్తోంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు మరియు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేల ఇరవై రూపాయలుగా ఉంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు మరియు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేల నూట యాభై రూపాయలుగా ఉంది. చెన్నైలో ధర కొంత ఎక్కువగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు మరియు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేల రెండు వందల రూపాయలుగా ఉంది. అంతర్జాతీయంగా అమెరికా డాలర్ విలువ పెరగడం, వడ్డీ రేటు విధానం మరియు గ్లోబల్ రాజకీయ స్థిరత్వం కారణంగా బంగారం ధర తగ్గింది. డొనాల్డ్ ట్రంప్ యొక్క సుంకం బెదిరింపులు ఉన్నప్పటికీ వడ్డీ రేటు పెరుగుదల కారణంగా పెట్టుబడిదారులు బాండ్ల వైపు ఆకర్షితులవుతున్నారు. ఇది బంగారం ధరపై ఒత్తిడి తెచ్చింది.